అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ శృతి ఆహారం తిన్న వెంటనే ఛాతిలో మంట గుండెనే మండుతున్నట్లుగా అనిపించడం రాత్రి పడుకున్నప్పుడు ఆహారం పైకి వచ్చినట్టుగా అనిపించడం ఇవన్నీ జిఆర్డి అనే సమస్య లక్షణాలు కావచ్చు కానీ చాలా మంది దీన్ని అసిడిటీ అయిందేమో అనుకుంటారు అసలు ఏంటి జీఆర్డి ఇది ఎందుకు వస్తుంది దీన్ని నివారించడానికి ఏం చేయాలి ఈ ప్రశ్నలన్నిటికీ మనకు సమాధానం అందించడానికి ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ సురేష్ కుమార్ గారు మీరు సర్జికల్ యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జన్ ఎట్ బేస్ హాస్పిటల్స్ హైటెక్ సిటీ నమస్కారం అండి డాక్టర్ గారు అంటే ఏమిటి సో బేసిక్గా జిఆర్డి అంటే మన వాడుక బస్సులో యాసిడ్ రిఫ్లెక్స్ అంటారు చాలా మంది మనం వింటూ ఉంటాం కదా ఇంట్లో మన చుట్టాలు కానీ మన ఫ్రెండ్స్ కానీ నాకు యాసిడ్ రిఫ్లెక్స్ ఉంది యాసిడ్ రిఫ్లెక్స్ ఉంది అంటారు కదా ఇదో జీఆర్డి జీఆర్డి అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అంటే గ్యాస్టిక్ అంటే మనం కడుపులో ఉండాల్సిన కంటెంట్స్ రిఫ్లెక్స్ అయ్యి అంటే రివర్స్ తమ్మి మన ఛాతిలో అంటే ఈసోఫేస్ ఉన్న భాగంలో వస్తే దాన్ని గ్యాస్ట్రోఇసఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అనమాట అంటారు ఇప్పుడు మీరు చెప్పినట్టే వీళ్ళు ఏంటంటే మనకి ప్రజెంట్ చేసేటప్పుడు ఛాతిలో మనం అంట ఎదుల చాలా పెక్యూనియర్ గా ఉంటుంది నాకు ఏది తిన్నా దాని స్పెసిఫిక్ ఫుడ్స్ పేరు చెప్పి నాకు ఇది తిన్న వెంటనే చాతిలో మంట ఉంటుంది డాక్టర్ గారు అంట అంటూ వస్తారనమాట ఇదే జిఆర్డి అంటే ఈ జిఆర్డి ఉన్న వాళ్ళు ఎప్పుడు సర్జరీ గురించి ఆలోచించాలి సో యూజువల్గా జీఆర్టీతో ఎవరైనా పేషెంట్స్ మా దగ్గరికి వస్తే ఫస్ట్ ఇనిషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చూస్తాం అంటే సిగ్యూర్ సిబ్యుల బట్టి సిమ్టమ్స్ బాగా సిగ్యర్ లేదు అని మేము ఫీల్ అయ్యామంటే ఫస్ట్ మెడికల్ మేనేజ్మెంట్ అండ్ గ్లాస్ టాబ్లెట్స్ అంటుంటాం కదా ఆ గ్లాస్ టాబ్లెట్స్ ఇచ్చి టూ త్రీ మంత్స్ ఒ చూస్తాము అది కాకుండా కొన్ని అలామింగ్ సిమ్టమ్స్ ఉన్నాయి అనుకోండి చాలా సిగ్గుర్మంటాం అండి లేకపోతే ఎండోస్కోపీ చేయాల్సిన అవసరం వచ్చి అవసరం ఉంది అని మేము ఫీల్ అయ్యామంటే ఎండోస్కోపీ చేసిన తర్వాత డిసైడ్ అవుతాం యాక్చువల్గా మెడిసిన్స్ చేస్తాయా లేదా డైరెక్ట్ సర్జరీకి వెళ్ళాలా అని సో కాబట్టి టూ త్రీ మంత్స్ అయితే మందుని వచ్చి చూస్తాను చూసిన తర్వాత అప్పటికి తగ్గకపోతేనే సర్జరీ ఆప్షన్ ఉంటుంది మనకి ఓకే సార్ ఇందాక మీరు అన్నట్టు సర్జరీ ఆప్షన్ అని ఈ ఏ సర్జరీ ఒకసారి మాకు పూర్తిగా వివరిస్తారా సో జీఆర్డికి మనం ఎండోస్కోప్ ఎప్పుడైతే డిసైడ్ అయ్యాము పేషెంట్ కి సర్జరీ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి అని అప్పుడు వాళ్ళకి లాప్రోస్కోపిక్ హైటస్ అన్య రిపేర్ అంటారు అనమాట లాప్రోస్కోపిక్ హైటస్ అన్య రిపేర్ తో పాటు ఫండ్ అప్లికేషన్ ఒక సర్జరీ ఉంటుంది ఈ ఫండ్ అప్లికేషన్ సర్జరీ వల్ల ఏంటి అంటే ఈ రిఫ్లెక్స్ అవుతుందని చెప్పాను కదా ఆ రిఫ్లెక్స్ ప్రక్రియని మనం ఆపగలం ఆపగలుగుతాం దానివల్ల పేషెంట్ కి వచ్చే సింటమ్స్ కూడా తగ్గుతాయి ఈ సర్జరీ పేరే ఫండ్ అప్లికేషన్ లాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్ ఓకే సార్ సార్ ఈ సర్జరీకి ముందు మనం కావాల్సిన పరీక్షలు ఏంటి సార్ సో కాబట్టి చెప్పాను కదా ఇప్పుడు చాలా సాధారణంగా చూసే జబ్బనమాటల్ రిఫ్లెక్ట్ మన ఇంట్లోనే మనం మన చుట్టూ ఉన్న వాళ్ళని అడిగితే ప్రతి పది మందిలో ఐదు మందికి నాకు సమ్ డిగ్రీ ఆఫ్ సింటమ్స్ ఇప్పుడు డిస్కస్ అంటే సమ్ డిగ్రీ ఆఫ్ సింటమ్స్ ఉంటాయని మనం చెప్తూ ఉంటారు అలాగనే అందరూ డాక్టర్ దగ్గరికి రారు డాక్టర్ దగ్గర వచ్చిన ప్రతి వాళ్ళకి సర్జీ చేయము ఒక స్పెసిఫిక్ సెట్ ఆఫ్ పేషెంట్స్ అనమాట ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్ ఏమైనా గుర్తించడానికి స్పెషలైజ్ టెస్ట్లు ఉంటాయి డిసైడ్ వస్తాం అందులో మెయిన్ గా చేసేది ఎండోస్కోపీ ఎండోస్కోపీ అంటే కెమెరా మనం లోపల పంపించి ఎంత రిఫ్లెక్స్ అవుతుందా లేదా ఎంత తీవ్రంగా రిఫ్లెక్స్ అవుతుంది రిఫ్లెక్స్ అయినప్పుడు ఏంటంటే మన ఈసో ఫెజైటీస్ అంటారు మన ఈసో ఫెస్ లో టూత్ వస్తుంది ఆ ఫిట్ ఎంత సివియర్గా ఉంది వేయడం గ్రేడింగ్ ఉంటుంది అనమాట ఆ గ్రేడ్ పట్టి పేషెంట్ సర్జరీకి వెళ్తాడ అవసరం ఉంటుందా లేదా అని డిసైడ్ చేస్తాం కొంత కొంత మందికి మనకి కన్విన్సింగ్ గా లేదు బట్ స్టిల్ లాంగ్ టర్మ్ మందులు వాడాల్సి వస్తుంది అన్నప్పుడు అవుట్వంటీ ఫోర్ అవర్ పిహెచ్ మెట్రీ అంటే ఇరవై నాలుగు గంటల పాటు మనం యాసిడ్ రిఫ్లక్స్ ఎన్నిసార్లు అవుతుంది అవుతున్నప్పుడు సిమ్టమ్ కొ అంటే అవుతున్నప్పుడు పేషెంట్ సిమ్టమ్స్ కూడా అదే టైంలో చెప్తున్నాడా లేదా అని ఒక స్పెషల్ టెస్ట్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్ పిహెచ్ మెట్రీ అని ఆ టెస్ట్ చేసిన తర్వాత మ్యానోమెట్రీ అంటే ఇది మనం యాసిడ్ రిఫ్లెక్స్ రాయడానికి కింద కడుపులో ఉన్న యాసిడ్ రివర్స్ రావడం ఒక్కటే కాదు మన పైన అన్ననాయక ఉంటుంది కదా అది కూడా కాన్స్టెంట్ గా క్లియర్ చేస్తూ ఉంటాడు అనమాట ఆ క్లియర్ చేసే కెపాసిటీ విసఫిషియన్ మోటిలిటీ అంటే ఆ కదిక ఉంటుంది కదులుతూ ఉంటుంది అనమాట ఆ కదలికలో ఏదైనా తేడా ఉంది అంటే డిజార్డర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి మానోమెట్రీ అనే టెస్ట్ కూడా ఉంటది ఈ మానోమెట్రిక్ టెస్ట్ కూడా చేసి అప్పుడు డిసైడ్ చేస్తాం పేషెంట్కి ఆపరేషన్ అవసరమా లేదా అన్నది కాబట్టి ఎండోస్కోపీ పిహెచ్మెట్రీ మానోమెట్రీ అనే టెస్ట్ గురించి ఆలోచిస్తాం అనమాట ఇలాంటి పేషెంట్స్ లో అండ్ ఇందాక మీరు చెప్తున్నట్టు ఈ లాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్ జిఆర్డి ని ఎలా తగ్గిస్తుంది డాక్టర్ గారు సో లాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్ అంటే సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఈ రిఫ్లెక్స్ అవడానికి కారణం ఏంటి అంటే హైటస్ అంటే ఆ హోల్ ఆ డయాఫ్రామ్ డయాఫ్రామ్ ఏంటి అంటే మన ఛాతి భాగం ఛాతి భాగాన్ని కడుపు భాగాన్ని సపరేట్ చేస్తే ఒక కంపౌండ్ వాళ్ళ లాంటిది అనమాట అందులో ఉండే హోల్ నుంచి ఈసోవై అన్నవాహిక అనేది మనం కడుపులో జరుగుతుంది ఈ హైటస్ ఎప్పుడైతే వైల్డ్ అవుతుందో దాంతో పాటు ఈ వైడ్ ఈ దాన్ని హైపోయి సర్ణి అంటారు అనమాట ఈ కింద ఉండాల్సిన స్టమక్ జంక్షన్ ఉంటుంది జీ జంక్షన్ అని అన్న స్టమక్ ఈ జీ జంక్షన్ జారిపోయి ఛాతి బ్యాంలకు వచ్చిన హైడ్రోసర్నియా అంటారు ఈ హైడ్రోసర్నియా ఉన్న వాళ్ళలో జీఆర్ ఎక్కువ ఉంటది అనమాట సర్వీలో మేము ఏం చేస్తామంటే ఈ వైడ్ హైరోటస్ ఉంది కదా ఆ ఓపెనింగ్ ని ఓపెనింగ్ చిన్నగా చేసి దాంతో పాటు మళ్ళీ ఫ్యూచర్ లో యాసిడ్ రిఫ్లెక్స్ అవ్వకుండా కొంచెం బాగం స్టమక్ ని మనం క్రియేట్ చేస్తాం ఒక వాల్యూ లాగే క్రియేట్ చేస్తూ దాన్ని కుట్టిస్తాం దాన్ని ఫండ్ అప్లికేషన్ దీని వల్ల ఒరిజినల్ బ్యాల్స్ ఇన్ఫర్మేషన్ లో ఉంటుంది ఆ ఎల్బెస్ తగ్గడం వల్ల మళ్ళీ ఫ్యూచర్ లో పైకి రాకుండా ఫండ్ అప్లికేషన్ చేయడం వల్ల మన ఫ్యూచర్ లో కూడా మనకు ఆ రాకుండా కాపాడుతుంది అనమాట అండ్ ఈ సర్జరీ అనేది యాసిడ్ రిఫ్లెక్స్ కి శాశ్వత పరిష్కారమా సో టెక్నికల్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ కరెక్ట్ ఆపరేషన్ మనం చూస్ చేసుకొని ఆపరేషన్ చేయగలిగామంటే మనకు వచ్చే రిజల్ట్స్ చాలా బాగుంటాయి అనమాట నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ పేషెంట్ విల్ బి సింటమ్ ఫ్రీ అంటే ఏదైతే లక్షణాలు వచ్చాడో ఆ లక్షణాలు నుంచి బయటపడతాడు అది కాకుండా ఏంటంటే పేషెంట్ జాగ్రత్తలు డాక్టర్తో ఫాలో అయిప్ అవుతూ ఒక టూ త్రీ ఇయర్స్కి ఒకసారి కనిపిస్తున్నాడు అంటే మనం మళ్ళీ ఫ్యూచర్లో కూడా రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసే ఆస్కారం ఉంటుంది అండ్ ఈ పర్టికులర్ ల్యాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్కి ఎలాంటి రిస్క్ ఆర్ సమస్యలు ఉంటాయి సో అన్ కదర్ అదర్ ఇప్పుడు మనం క్యాన్సర్ కానీ ఇలాంటి ఏ సర్జరీతో కంపేర్ చేస్తే ఇది ఫండ్లకేషన్ అన్నది ఏంటంటే ఫంక్షనల్ సర్జరీ అంటే మన ఇది ప్రాబ్లం ఉంది కదా హైటాసర్నియా వైల్డ్ హైటస్ హైటా సర్నియా ప్రాబ్లం వల్ల ఏంటి పేషెంట్స్ కి చాలా ప్రాబ్లం ఉంటుంది అంటే ఎప్పుడు కాన్స్టెంట్ గా ఛాతిలో ఇమ్మంటా సరిగ్గా ఫుడ్ తినలేకపోవడం ఫిక్ ఫుడ్ తిన్న వెంటనే ఛాజలు అంట కడుపు నొప్పి గ్యాస్ బ్లోట్స్ అంటారు గ్యాస్ బ్లోట్స్ రావడం ఇలాంటివి ఉంటాయి ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి ఇట్స్ ఫంక్షనల్ సర్వీస్ ఇలాంటి సర్వీసెస్ లో ఏంటి అంటే మనకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సర్జీ టైంలో కొన్ని సమస్యలు రాకుండా అందులో మెయిన్ వచ్చేది డిస్ఫూజియా అంటే ముందడానికి ఇబ్బంది ఇప్పుడు మనం చెప్పాం కదా మనం లూజ్ అయిన జంక్షన్ని టైప్ చేస్తున్నామని అది బాగా టైప్ చేస్తామంటే అసలు ముందడానికి ఇబ్బంది రావచ్చు కాబట్టి అలా మనం సర్జరీ టైంలో జాగ్రత్తగా కాలకులేట్ చేసి సర్జరీ జాగ్రత్త వస్తుంది కాబట్టి ప్రాబ్లమ్స్ ఏంటి డిస్ఫేజర్ వచ్చే ఛాన్సెస్ కానీ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటే చూడం చాలా రేర్ గా చూస్తాం డిస్ఫేజియర్ పాటు గ్యాస్ బ్లోడ్ సెంటర్ అనమాట ఈ సర్వీ టెక్నికల్ టెక్నిక్ మనం మాట్లాడ మాట్లాడమంటే ఫండ్ అప్లికేషన్ గురించి లూజ్ ఫ్లాపీ ర్యాప్ అంటారు షార్ట్ లూజ్ ఫ్లాపీ ర్యాప్ అంటారు అంటే చాలా చిన్న ర్యాప్ లూజ్గా గా చేయాలన్నమాట టూ సెంటీమీటర్స్ మాక్సిమం త్రీ సెంటీమీటర్స్ ఉంటుంది ర్యాప్ ఎప్పుడు దీనికి మించి ర్యాప్ చేసామంటే గ్యాస్ బ్లోడ్ సిండ్రోమ్స్ అని అప్డైమన్ గ్యాస్ బ్లోడ్ సిండ్రోమ్ అంటే ఏంటంటే వాళ్ళు తేంపులు తీయరు అనమాట స్టేస్ టక్ అయిన లేదు ఆగిపోయిన ఫీలింగ్ ఉంటుంది తేమ్పులు తీయడానికి ఇబ్బంది పెడతారు అలాంటి కడుపులో కూడా కాన్స్టెంట్ గా గ్యాషెస్ డిస్టర్స్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది ఇలాంటి సమస్యలు మనం చూస్తుంటాం కానీ ఎప్పుడైతే టెక్ సర్జికల్ ప్రిన్సిపల్స్ పాటించి సర్జరీ చేసామనుకోండి ఇలాంటి సమస్యలు మనం చూసే ఛాన్సెస్ చాలా తక్కువ అండ్ డాక్టర్ గారు ఈ ల్యాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్ సర్జరీ జనరల్ గా ఎంత సమయం పడుతుంది సో కాబట్టి ల్యాప్రోస్కోపిక్ ఫండ్ అప్లికేషన్ మేము యూజువల్ గా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ అంటే థర్టీ మినిట్స్ సిక్స్టీ మినిట్స్ టు నైన్టీ మినిట్స్ టైమ్ లో సర్వీస్ చేస్తాము ఈ సర్వీస్ చేసేటప్పుడు ఏంటి అంటే మనం ల్యాప్రోస్కోపిక్ ద్వారా చేస్తాం అంటే కుట్లు ఉండవు అనమాట పాతకాలంలో కట్ చేసి సర్జరీ చేసి కుట్లో సరే అలాంటివి ఏమి ఉండదు చిన్న చిన్న హోల్స్ ద్వారా మెషిన్ ద్వారా అయితే ల్యాప్స్కోప్ రోబోటిక్ కూడా చూడవచ్చు అనమాట సేమ్ ప్రొసీజర్ చేయడం వల్ల ఏంటి అంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది సర్జరీ టైం కూడా షార్టర్ ఉంటుంది అనమాట ఓపెన్ చేసి ట్రెడిషనల్ సర్జరీ ట్రెడిషనల్ మెథడ్లో చేస్తే అయితే త్రీ ఆర్స్ కూడా పట్టచ్చు ల్యాప్స్కోప్ ద్వారా చేయడం వల్ల వన్ వన్ అండ్ హాఫ్ అవర్ లో ఫినిష్ అండ్ ఈ సర్జరీ చేసిన తర్వాత హాస్పిటల్లో ఎంత కాలం ఉండాలి పేషెంట్ సో హాస్పిటల్ లో లాప్రోస్కోపీ అని చెప్పాను కదా ఇంతకుముందు ల్యాప్రోస్కోపీ సర్వరీస్ అంటారు ఈ సర్వరీస్ చేసేటప్పుడు ఇంట్లో అంటే రికవరీ చాలా ఫాస్ట్ ఉంటది చేసినప్పుడు రికవరీ కొంతమంది నొప్పి మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఈ సర్జరీ వల్ల వచ్చే పేషెంట్స్ ఆలోచించేది నొప్పి గురించి కాబట్టి నొప్పి కూడా చాలా తక్కువ ఉంటది పేషెంట్ హాస్పిటల్లో ఒకటి లేదా రెండు రోజులు ఉండాల్సి వస్తుంది అనమాట సర్వీ ఈ అనుకోని రేపు ఉంటాడు ఎందుకంటే ఉభయం కానీ సాయంత్రం కానీ డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది మీరు అన్నట్టు ఫాస్ట్ రికవరీ అని అసలు జనరల్ గా పూర్తిగా రికవరీ అవడానికి ఎంత సమయం పడుతుంది సో రికవరీ అనేది చాలా చెప్పడానికి రికవరీ జనరల్ అంటే హౌస్ వైఫ్ ఉన్నారు లేకపోతే వేరే ఆఫీస్కి ఇంట్లో వర్క్ హోమ్ చేసే వాళ్ళు అనుకోండి సో కెన్ డే నుంచి సార్ ఇంపార్టెంట్ అసైన్మెంట్స్ ఉన్నాయి కంపల్సరీ ఇల్లాలి నేను తండ అని అట్లాంటప్పుడు వర్క్ ఫ్రమ్ ఆప్షన్ వాళ్ళకి సెకండ్ థర్డ్ డే నుంచి స్టార్ట్ చేస్తారు ఉంటారు ఒకటి అంత కంఫర్టబుల్గా ఉంటారు ఏదో ఆఫీస్ ట్రావెల్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి అట్లాంటి వచ్చేవాళ్ళకి యూజువల్గా నేను వన్ వీక్ టెన్ డేస్ వరకు చెప్తాను అనమాట ఫ్రీ ఉంచుకోవాలి అని న్యూస్ పెట్టడానికి వాటి కోసం కాబట్టి రికవరీ టైం యూజువల్గా లెస్ దెన్ వన్ వీక్ ఉంటుంది అండ్ డాక్టర్ గారు మీ పేషెంట్స్ అడుగుతూ ఉంటారు అసలు ఈ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ జిఆర్డి లక్షణాలు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సో మళ్ళీ జీఆర్డి లక్షణాలు అంటే వచ్చే ఛాన్సెస్ అంటే చెప్పాను కదా ఇవన్నీ లైఫ్ స్టైల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా లైఫ్ స్టైల్ ఆస్పెక్ట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట ఎలాంటి ఫుడ్ తింటున్నారు బరువు ఒబసిటీ కూడా ఒక రీజన్ వీటికి రావడానికి కాబట్టి వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకున్నామంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ జీఆర్డీ సింటమ్స్ మళ్ళీ రావడానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువ అందుకే సర్జరీ సర్జరీ తర్వాత పేషెంట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటాము ఫ్యూచర్లో ఇలాంటి సింటమ్స్ రాకుండా ఉంటాయి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాం దాని వల్ల ఆల్మోస్ వి నేర్ సీ ద పోషన్ అైన్ ఓకే వి ధ సేమ్ సింటమ్స్ అండ్ ఇవి వెక్క ఇంపార్టెంట్ క్యాష్షన్ డాక్టర్ గారు వృద్ధులకి సర్జరీ ఏమైనా రిస్క్ ఉంటుందా సో వృద్ధులకి అంటే చెప్పాను కదా మేము జీవై సిమ్టమ్స్ వయసు అంటే ఓల్డ్ ఏజ్ లో కూడా చాలా మందికి చూస్తూ ఉంటాం అనమాట ఎందుకంటే ఫస్ట్ టైం టిష్యూ వీక్ అవడం వల్లనో ఎలాస్టిసిటీ టిష్యూ ఎలాస్టిసిటీ వల్లనో హైడ్రస్ చాలా వైడ్ చాలా సింగారు కొంత ఇన్ఫాక్ట్ నేను చూసిన పేషెంట్స్ లో ఒక మ్యాన్ దాదాపు థర్టీ ఫార్టీ ఇయర్స్ తో సఫర్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పడుకోలేని పరిస్థితి అనమాట కూర్చొని నిద్రపోవడం అలాంటి సీనియర్ స్టేజెస్ లో చూసాము కరెక్ట్ ప్రాపర్ సెలెక్షన్ ప్రాపర్ టెక్నికల్ టెక్నికల్ సౌండ్ టెక్నిక్స్ చూసామంటే సో మీకు మనం వృద్ధుల్లో కూడా ఇవ్వచ్చు కాకపోతే ఒకటి మనం ఇక్కడ చూడాల్సింది వృద్ధులుగా ఉంటున్నారు కాబట్టి అనశిషా మనం చేస్తాం తప్ప అంటే సెల్ఫ్ రిలేటెడ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ యూ కెన్ ఈజీలీ డూ అనమాట అనస్థిష రిలేటెడ్ అంటే గుండె జబ్బులు ఉండి దానివల్ల ప్రాబ్లం అని అనస్థిష కూడా ఇస్తాం కదా అనస్థిష తట్టుకుంటారా లేదా అని ఆ వర్కప్ ఎక్కువ ఉంటారు అనమాట వృద్ధుల్లో స్టార్టింగ్ లో చెప్పినట్టు ఈ హైటల్ అని అని ఈ పేషెంట్స్ లో ఈ ఫండ్ అప్లికేషన్ పని చేస్తుందా ఈ హైబర్ సర్మియా లో ఫండ్ అప్లికేషన్ అన్నది ఏంటంటే హైబర్ సర్మియా ఒక రీజన్ ముఖ్యమైన రీజన్ చీయా రావడానికి ఈ ఫండ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ క్రూరల్ రిపేర్ అని కూడా ఉంటుంది మనకి చెప్పారు కదా హైస్ వయోబెడ్ హైడ్రస్ ని చిన్నగా వేయడం అది క్రూరల్ రిపేర్ వాళ్ళకి కూడా సాధ్యపడుతుంది కాబట్టి సేమ్ టైమ్ లో మనకి హైడ్రెస్ అని ఉంటే క్రూరల్ రిపేర్ కూడా చేసి మనం ఈ సమస్య నుంచి పుష్ని బయటపడేయచ్చు అండ్ డాక్టర్ గారు ఈ ఆపరేషన్ తర్వాత ఏమైనా స్పెషల్ ఆహార పదార్థాలు ఏమైనా పరిమితులు పాటించాలా ఒకసారి వివరంగా చెప్పండి డాక్టర్ గారు సో ఈ ఆపరేషన్ చెప్పాను కదా ఈ ఆపరేషన్ చేసే మెయిన్ థింగ్ ఏంటి అంటే రిఫ్లెక్స్ అవుతున్న రీజన్ చేస్తాం రిఫ్లెక్స్ కాకుండా దీనివల్ల వన్ మంత్ అంటే ఫోర్ వీక్స్ టైమ్ లో త్రీ ఫోర్ వీక్స్ టైంలో లో ఆహారం తినేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవచ్చు కాబట్టి పేషెంట్స్ ఒక ఫీవర్స్ ఆఫ్ డైట్ ఉంటుంది మెన్లీ క్రమేపీ పెంచుతూ వెళ్తాం అనమాటేషన్ అనే నిమిషం వన్ వీక్ ఏంటి అంటే లిక్విడ్ డైట్ అంటే ద్రవ పదార్థాలు ఇస్తాం తర్వాత ప్యూరిడ్ డైట్ అంటే తర్వాత మిత్తలు చేస్తే థిక్ షేక్స్ కానీ జావా ఇలాంటివి ఇస్తాం సెకండ్ వీక్ లో థర్డ్ వీక్ లో ఏంటంటే నార్మల్ ఫుడ్ కి ఎస్క్లోకి ఇస్తాం అన్నమాట దీనివల్ల ఏంటంటే క్రమేపీ పెంచుకుని పెంచుకుంటూ వెళ్ళడం వల్ల పేషెంట్స్ ఇలాంటి చెప్పారు కదా ఆగి ఉన్న ఫీలింగ్ ఉంటది పేషెంట్స్ కి ఇంకా టైప్ గున్న ఫీలింగ్ ఉంటుంది ఈ ఇలాంటి ఫీలింగ్ నుంచి బయటపడడానికి ఇలా ఫేజెస్ ఆఫ్ డైట్ ఇంట్రొడ్యూస్ చేస్తూ ఒక త్రీ వీక్స్ టైమ్ లో టూషన్ నార్మల్ బెల్ట్ లో వచ్చేస్తాడు అనమాట బెల్టరీ ప్రికాషన్స్ ఉంటాయి మాడిఫికేషన్స్ ఉంటాయి సర్జరీ తర్వాత డాక్టర్ గారు ఈ జిఆర్డి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది జిఆర్డి వల్ల అంటే క్రానిక్ జిఆర్డీ లాంగ్ స్టాండింగ్ జిఆర్డి రిఫ్లెక్స్ అవుతుంది పేషెంట్ కి అన్నప్పుడు ఇసోఫెజెటిస్ అని చెప్పాక ఇంతకు ముందు ఆ ఇసోఫిజెటిస్ ఏంటంటే గోల్స్ మారుతూ మారుతూ మెల్లగా డిస్ప్లాస్టిక్ చేంజెస్ వస్తాయి అనమాట డిస్ప్లాస్టిక్ చేంజెస్ అంటే ఆ పైన నీకోసం లో ఎదు ఉంటారు ఇసోఫెజ్ మీద దానిలో చేంజెస్ వస్తాయి ఈ చేంజెస్ వల్ల క్యాన్సర్ గా మారే అవకాశాలు కూడా రేర్ గా ఉండొచ్చు కాబట్టి ఎప్పుడైతే మనం పేషెంట్స్ జీవస్ సింటమ్స్ తో ఉన్నాయి ఉంది హై గ్లోడ్ లో ఉంది అనుకున్నప్పుడు మేము సర్జరీ చేయడం జరుగుతుంది ఒక ముఖ్యమైన ప్రశ్న డాక్టర్ గారు ఒకసారి సర్జరీ అయింది కానీ మళ్ళీ లక్షణాలు కనిపిస్తే మీరు దాన్ని ఎలా ట్రీట్ చేస్తారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి మరి చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ సర్జరీ చేసుకున్నాను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సర్జరీ చేసుకున్నాను సడన్ గా నాకు సింటమ్స్ అవే సింటమ్స్ అంటే మునపడ్డ సింటమ్స్ చూడడం జరుగుతుంది అవే ఛాతిలో మంట ఫుడ్ తిన్న రేవర్స్ రావడము దగ్గు రావడము నైట్ రాత్రి పూట తిన్న ఫుడ్ రిక్వెస్టేట్ అవ్వడం వల్ల నిద్ర నుంచి వెళ్ళాల్సి వస్తుంది అనే సిమ్టమ్స్ రావడం జరుగుతుంది అనమాట చాలా పేషెంట్ చూస్తుంటాము దీనికి కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి దీన్ని ఏంటంటే సర్వే ఫోల్ అని కూడా అనుభవం దాన్ని కొన్ని కాంప్లికేషన్స్ అనమాట లాంగ్ టర్మ్ కాంప్లికేషన్ అని చెప్పారు కదా ఫండ్కేషన్ జరుగుతుంది స్లిప్ ర్యాప్ అంటే నార్మల్ గా మేము ఈ సర్వీస్ చుట్టూ ర్యాప్ చేసి కుట్టేస్తామా కుట్లు పోయి మంది విచ్చుకుంటూ కుచ్చుకుంటారు అనమాట దీన్ని ర్యాప్ ఫెల్వేర్ అంటారు దీనివల్ల కూడా పేషెంట్స్ సేమ్ సింటమ్స్ రావచ్చు అదే కాకుండా ర్యాప్ మైగ్రేషన్ అంటే ఏదైతే మేము అప్లికేషన్ చేస్తామో ఈ హైట్రస్ అన్నది మళ్ళీ వెడల్పై పై మన వయసు పెరుగుతున్నా టిష్యూస్ లో ఎలాస్టిసిటీ పోతుంది నేచురల్ ఫినామినా అనమాట దానివల్ల మళ్ళీ హెయిర్ బస్ లూజ్ అవ్వడం వల్ల మళ్ళీ మేము ఏమైతే క్రియేట్ చేసిన కొత్త ర్యాప్ ఉంటుందో అది మైగ్రేట్ అవుతుంది మళ్ళీ చాతుభాగ్ లో చాటుబాగంలోకి వచ్చేస్తారు దానివల్ల కూడా పేషెంట్ సేమ్ సింటమ్స్ అని మళ్ళీ మా దగ్గరికి రావచ్చు సో ఇవి రికరెంట్ సింటమ్స్ అంటారు ఆఫ్టర్ ఫండ్ అప్లికేషన్ ఇలాంటి వాళ్ళలో ఫస్ట్ మేము త్వరగా ఇన్వెస్టిగేట్ చేస్తాం అసలు దీనికి కారణం ఏంటి మళ్ళీ ఎందుకు సింటమ్స్ వచ్చాయి స్లిప్ ర్యాపా లేకపోతే ర్యాప్ మైగ్రేషన్ అయిందా లేకపోతే ఇంకేనా ప్రాబ్లమ్స్ వచ్చాయని చూసి దాన్ని డిసర్వ్ చేయడానికి ఏంటంటే ఎండోస్కోపీ చేయొచ్చు గ్లూగోన్ టెస్ట్ అని ఉంటుంది అది చేయొచ్చు సిటీ స్కాన్ చేయొచ్చు ఇవన్నీ చేసి డిసర్వ్ చేసిన తర్వాత సర్జికల్ ఫిట్ ఉన్న పేషెంట్స్లో మళ్ళీ రివ్యూ ఫండ్ లొకేషన్ కూడా చాలా మంచి ఆప్షన్ అనమాట అంటే కాకపోతే ఇలాంటి టైంలో ఏంటంటే ఎక్స్పర్ట్ సెంటర్స్ ఎక్స్పర్ట్ సెంటర్స్లోకి వెళ్ళి ఎక్స్పర్ట్ సర్గల్స్తో చేయించుకుంటే రిగల్స్ ఆర్ ఈక్వల్ వెల్ అంటే ఫస్ట్ టైమ్ సర్జరీ చేసుకుంటే ఎలాంటి వస్తాయి అలాంటి రిజల్ట్స్ మళ్ళీ ఇవ్వచ్చు సెకండ్ సర్జరీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే తర్వాత అవైలబుల్ చేయాలి అసలు కారణం ఏంటి మళ్ళీ సింటమ్స్ రావడానికి దాని ప్రకారం మళ్ళీ సెకండ్ సర్జరీ కూడా అడ్వైజ్ చేస్తారు అప్లికేషన్ అంటారు అండ్ డాక్టర్ గారు ఈ పేషెంట్స్ లో సర్జరీ కాకుండా ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా సో చెప్పాను కదా జీఆర్డీలో ఎప్పుడైతే మేము పేషెంట్ సర్జరీకి క్యాండెట్ అంటే ఈ మెడికల్ ట్రీట్మెంట్ ఫెయిల్ కూడా మెడికల్ ట్రీట్మెంట్ ఫెయిల్ కూడా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇండికేషన్ అనమాట సర్జరీకి అంటే ఆల్రెడీ మందులు వాడు పేషెంట్ టాబ్లెట్స్ అంటే గ్యాస్ టాబ్లెట్స్ ఇప్పుడు మనం ప్రతి మెడికల్ షాప్కి వెళ్ళి అదిగినా గ్యాస్ టాబ్లెట్ అంటే ఇస్తుంటారు అన్నమాట కాబట్టి సర్జన్ ముందుకు వచ్చేటప్పటికి పేషెంట్ ఆల్మోస్ట్ మెడికల్ ఆప్షన్స్ అన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాయి అన్ని అన్ని ఉంటారు కాబట్టి సర్జన్ దగ్గరికి వచ్చాడు మెడికల్ మెడికల్ డాక్టర్ అండ్ మెడికల్ ఎంటాలజిస్ట్ అడ్వైజ్ చేశారు సర్జరీ కంటే సర్జరీ ఓన్లీ ఆప్షన్ అని అనుకోవచ్చు అది కాకుండా ఇప్పుడు మినిమల్ ఇన్వేసి పద్ధతులు ఉన్నాయి కాబట్టి మనం సర్జరీ గురించి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు అనమాట సేఫ్ గా ఈ సర్జరీని మనం చూసేయచ్చు పేషెంట్స్ లో చివరిగా ఒక్క ప్రశ్న డాక్టర్ గారు అసలు ఈ సర్జరీకి సక్సెస్ రేట్ ఎంత ఉంది సో అంటే మేము మా హాస్పిటల్లో క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్టడీ చూస్తాం అనమాట రిలేటెడ్ మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఏంటంటే ప్రాపర్ సెలెక్షన్ చూసి మనం సర్వీల్ చేయగలిగామంటే నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టైం పేషెంట్ విల్ బి సింటమ్ సింటమ్స్ అన్నమాట ఇనిషియల్ త్రీ ఇయర్స్ అట్లీస్ట్ ఇనిషియల్ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ సింటమ్స్ రాకుండా ఏం చేయాలి ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలి ఎక్సర్సైజ్ చేయాలి వద్దా ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి అవన్నీ కూడా కరెక్ట్ గా పాటించాలంటే నైన్టీ మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు పేషెంట్స్ అండ్ చివరిగా డాక్టర్ గారు మీ మాటల్లో మా ప్రేక్షకుల కోసం మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఎస్ సో కాబట్టి లాస్ట్ మేము మా ప్రాక్టీస్ లో గమనించండి ఏంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈ జిఆర్డి ఇన్సిడెన్స్ అనేది క్రమేపీ పెరుగుతాయి అనమాట ఫర్ వేరియస్ రీజన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చింది అంటే లైఫ్ స్టైల్స్ అంటే అందరి జీవ విధానాలు మారిపోయాయి అంటే ఒక ఫాస్ట్ ఫుడ్ అయిపోయింది టైం కి తినకపోవడము అంటే అన్హెల్దీ ఫుడ్ తినడం జంక్ ఫుడ్ ఎక్కువ తినడము దానివల్ల మనం ఏంటంటే ఓవర్ వెయిట్ ఒబసిటీ ప్రాబ్లమ్ చూస్తున్నాము ఈ ఒబసిటీ ప్రాబ్లమ్ ఇవన్నీ చెప్పి అనమాట లైఫ్ స్టైల్ లో ఇవన్నీ వచ్చే చేంజెస్ ఉన్నాయి కదా టైం కి తినకపోవడము ఓవర్ వెయిట్ స్మోకింగ్ ఆల్కహాల్ ఇవన్నీ కూడా ఇస్తారు కాబట్టి మనం ఏంటంటే ఇమీడియట్ లైఫ్ స్టైల్ ని మాడిఫై హెల్దీ లైఫ్ స్టైల్ ని మనం చూడాలన్నమాట దాంట్లో ఏంటంటే హెల్దీ ఫుడ్ తినడం టైం కి తినడము ఎక్కువ ఉపవాసాలు ఉండకపోవడము ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడము ఒక సిటీ నుంచి దూరంగా ఉండడం దీనివల్ల ఏంటంటే ఇలాంటి చాలా సమస్యల నుంచి నుంచి మనం బయటపడవచ్చు అనమాట అది కాకుండా ఏంటంటే మనం సిమ్టమ్స్ చూసే వెంటనే నెగ్లెక్ట్ చేయకుండా సింపుల్ మోస్ట్ ఆఫ్ ద టైం మేము చూసే ప్రాబ్లం ఏంటంటే చాలా మంది మా దగ్గరికి వచ్చే వరకు సిగ్గు సఫల్పిస్తూ వస్తారనమాట అప్పటికి కొన్ని డ్యామేజ్ డామేజ్ జరవచ్చు దానివల్ల ఏంటంటే పేషెంట్ అనవసరమైన సఫరింగ్ కాబట్టి ఎప్పుడైతే మీకు ఈ ప్రాబ్లమ్ ఉంది రిఫ్లక్స్ ప్రాబ్లం ఉంది అనుకుంటే కరెక్ట్ సొల్యూషన్ తీసుకొని ఆ డాక్టర్ సలహాలు పాటించడం చాలా ముఖ్యం ఎందుకంటే క్యాన్సర్ రిస్క్ గురించి కూడా మాట్లాడింది అని దాని నుంచి కూడా బయటపడవచ్చు అనమాట మనం ఇంత మంచి సమాచారం అందించినందుకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు డాక్టర్ గారు చాలా సులభంగా అందరికీ అర్థమయ్యేలాగా పూర్తిగా వివరించారు థ్యాంక్ యూ సో మచ్ ఈ ఈజీఆర్డీ నిర్లక్ష్యం చేయకూడదని సరైన సమయంలో సరైన వైద్యం తీసుకోవడం వలన దీన్ని అదుపులో ఉంచుకోవచ్చు అని మన డాక్టర్ గారు చెప్పారు అండ్ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని గుర్తు గుర్తుచోశారు అండ్ మరికొన్ని అంశాలతో మళ్ళీ మేము ముందుకు వస్తాము అంతవరకు సెలవు బై బాయ్